నువ్వు జ్యోతిష్యుడివైతే కావచ్చు, మర్యాదిస్తాం, అడిగిన సొమ్మిస్తాం, కానీ తేడా వస్తే ప్రాణాలే తీస్తాం. ఇదే ఆ జంట చెప్పిన మాట. చెప్పడమే కాదు, చేసి కూడా చూపించారు. ఆ కుటుంబం పట్ల అసభ్యంగా ప్రవర్తించిన జ్యోతిష్యుణ్ణి అంతం చేసింది ఆ జంట. ఆనవాళ్లు కూడా దొరకకూడదని పెట్రోల్ పోసి తగలబెట్టేశారు. భీమిలి మండలం నేర్లవలస గ్రామంలో ఈ ఘటన జరిగింది. ఊళ్ళ చిన్నారావు, మౌనిక దంపతులు ఆనందపురం మండలం లొడగలవానిపాలెంలో ఉంటారు. ఇంట్లో ఏవో పూజల కోసం అప్పన్న అనే జ్యోతిష్యుణ్ణి ఇంటికి పిలిచారు. పూజల కోసం వచ్చిన సమయంలో ఇంట్లో భర్త చిన్నారావు లేడు. భార్య మౌనిక మాత్రమే ఉంది. ఇంట్లో ఎవరు లేరు, ఒక్కతే ఉంది కదా అని ఛాన్స్ తీసుకోబోయాడు అప్పన్న. మౌనికతో అసభ్యంగా ప్రవర్తించాడు. జ్యోతిష్యం చెప్తాను కదా, ఏం చేసినా భరిస్తారనుకున్నాడు. కానీ ఈ విషయాన్ని మౌనిక తన భర్తతో చెప్పింది. ఏదో మంచి చేస్తాడని పిలిస్తే ఇంతకు తెగిస్తాడా అని చిన్నారావుకి మండింది. అప్పన్నని లేపేయాలని డిసైడ్ అయ్యాడు. మరో రెండు రోజుల తర్వాత మళ్లీ పూజలున్నాయని అప్పన్నని పిలిచారు. టూ వీలర్ మీద తీసుకెళ్తూ బోయపాలెం కాపులుప్పాడ మధ్యలో కల్లివానిపాలెంలో పొడిచి చంపేశారు. చంపిన తర్వాత శవం దొరకకుండా ఏం చేయాలా అని ఆలోచించారు. మరుసటి రోజు అక్కడికి వెళ్ళి శవంపై థిన్నర్, పెట్రోల్ పోసి కాల్చేశారు. కానీ అస్థిపంజరం అలాగే మిగిలిపోయింది. స్థానికులు చూసి పోలీసులకు ఫిర్యాదు చేశారు. దర్యాప్తు చేసిన పోలీసులు ఈ అప్పన్న గత కొద్ది రోజులుగా ఎక్కడ తిరిగాడు, ఎవరిని కలిశాడు అని విచారించారు. చిన్నారావు దంపతులపై అనుమానం వచ్చి ప్రశ్నించడంతో గుట్టు రట్టయింది. ఇద్దరిని అరెస్టు చేసి జైలుకి పంపారు.